హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD Official Telugu, victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో REGISTRATION ఎలా చేసుకోవాలనే దాని గురించి step by step, pin to pin నేను చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీరు ఇంకా 10 మందికి ఇన్విటేషన్ ఇవ్వాలంటే ఏ విధంగా ఇవ్వాలి, ఎక్కడి నుంచి ఇవ్వాలి అనేది కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ మనం ఈరోజు ఒక వీడియో చేసుకోవడం జరిగింది. మనం ఆ వీడియో చేసిన తర్వాత మనకు కొన్ని అప్డేట్స్ రావడం జరిగింది. మనకు KYC అనే ప్రక్రియను తీసేయడం జరిగింది. కొత్త వాళ్ళకు ఇన్విటేషన్ లింక్స్ ప్రొవైడ్ చేయబడ్డాయి. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం పిన్ టు పిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. మనం టాపిక్లకి వెళ్ళే ముందు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నానంటే, నేను నా తరపున నా సబ్స్క్రైబర్కి కొంతమందికి, అందరికీ చేయలేను, కొంతమందికి హెల్ప్ చేయాలనుకుంటున్నాను నేను నా నుండి. మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను చివరిలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు 10-15 మందికి హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకా కొంతమంది ఆ లింక్స్ ఏ విధంగా రాబోతున్నాయి, మెయిల్కి వస్తాయా, వాట్సాప్కి వస్తాయా అంటే, కంపెనీ నుంచి వచ్చినటువంటి లింక్స్ 60 మందికి మాత్రమే మెయిల్కి రావడం జరిగిందండి. కతిమ ఫౌండర్స్ కానీ మెయిల్కు రావు. మన ఫౌండర్స్ మనకు 10 మందికి, ఒక్కొక్కరు 10 మందికి ఇన్విటేషన్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు వాట్సాప్లలోనే షేర్ చేస్తారు, లేదా టెలిగ్రామ్లలో కూడా షేర్ చేసుకోవచ్చు. మన లింక్స్ మాత్రం వాట్సాప్ ఆర్ టెలిగ్రామ్కి మాత్రమే వస్తాయి, మెయిల్కి అయితే రావు. అది REGISTRATION ప్రక్రియలో కంపెనీ నుంచి ఒక మెయిల్కు ఒక మెయిల్ రావడం జరుగుతుంది తప్ప లింక్ మాత్రం రాదు. అదేవిధంగా కొంతమంది ఫౌండర్స్ లింక్స్ యూట్యూబర్లకే వస్తాయా, ఈ లీడర్లకే వస్తాయా, మాకు రావా, మాకు ఇయ్యరా, మీరు మీరు చేసుకోరి, మీరే చూసుకోరు అని కొంచెం నా మెసేజ్ లింక్లో, నా వీడియోలో కామెంట్లు కూడా కొంతమంది కామెంట్ చేయడం జరిగింది. అది కూడా నేను మనసులో పెట్టుకొని నేను ఫౌండర్స్కి కొంచెం సాయం చేయాలనుకుంటున్నా. అది చివరిలో నేను చెప్తా, మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఉపయోగపడుతుంది, మీరు సంతోషిస్తారు మీరు కూడా. ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. మనకు వచ్చిన లింకు ఓపెన్ చేయగానే ఫస్ట్ మనకు రిజిస్టర్ ఫామ్ ఇలా ఇప్పుడున్న మీరు చూస్తారు కదా, రిజిస్టర్ ఫామ్ ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ first name, last name, first number కాడ ఫస్ట్ నేమ్, లాస్ట్ రెండో నెంబర్ కాడ లాస్ట్ నేమ్, సింబల్ వేసిన కదా 1 2 3లో. మీకు ఆధార్ కార్డు తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధార్ కార్డులో ఎలాగైతుందో ఆధార్ కార్డులో నేమ్ ముందు ఉండొచ్చు, ఒకవేళ కొందరికి సర్ నేమ్ ఇంటి పేరు ముందు ఉండొచ్చు. ఆధార్ కార్డులో ఎలా అవుతుందో అలానే ఇవ్వండి. ఇక్కడ మూడో నెంబర్ కాడ ఈమెయిల్ అని చూసింది కదా, ఈమెయిల్ కాడ మీరు ఆన్ పాస్లో ఏదైతే అది ఈమెయిల్ అయితే ఇచ్చారో అది యాక్టివ్గా ఉంటే అది ఇవ్వండి. లేదు మేము మొన్న సర్వేలో మేము మెయిల్ మార్చుకున్నామంటే అది ఇవ్వండి, నో ప్రాబ్లం. ఇక్కడికి వచ్చేసరికి నెంబర్ 4 పాస్వర్డ్. పాస్వర్డ్ కొంచెం స్ట్రాంగ్గా పెట్టుకోండి. 8 లెటర్స్ అంటే 1 2 3లు పేరు 2 కలుపుకొని స్ట్రాంగ్గా పెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఆన్ పాస్లో ఇచ్చింది ఇవ్వచ్చు, లేకపోతే వేరే కూడా ఇవ్వచ్చు. ఐదో నెంబర్ కాడ ఫోన్ నెంబర్ కూడా మీకు యాక్టివేట్లో ఉన్నది మాత్రమే ఇవ్వండి. ఇక్కడ 6 నెంబర్ దగ్గర ఆ బాక్స్లో టిక్ చేయాలి, ఎందుకంటే కోడ్ ఆఫ్ కండక్ట్ మనం ఆల్రెడీ చదివి అది చేయాలి. మనం ఆల్రెడీ మన వెబ్సైట్లో ఉంది, అందరం దాని గురించి వీడియోలు చేసుకున్నాం, మాట్లాడుకున్నాం. దాని కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఏంటనేది 6 నెంబర్ కాడ క్లిక్ చేసి ఇక్కడ జాయిన్ now మీకు ఇక్కడ బ్లూ కలర్లో అవుపిస్తుంది కదండి, అది జాయిన్ now కొట్టేసేయండి. ఇంకోటండి, మీరు ఫిల్ చేసిన తర్వాత జాయిన్ now కొట్టే ముందు ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈమెయిల్ ఐడి కానీ మీ పాస్వర్డ్ కానీ మర్చిపోకుండా ఉండటానికి ఆ తీసుకున్నటువంటి స్క్రీన్ షాట్లో ఉన్నటువంటి డీటెయిల్స్ ఒక బుక్లో డైరీలో రాసి పెట్టుకోండి మర్చిపోకుండా ఉండటానికి. ఫస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకుంటే మీరు ఒకవేళ మర్చిపోయినా ఆ స్క్రీన్ షాట్ చూసుకొని రాసుకోవచ్చు. ఓకే, ఇది మనం జాయిన్ now కొట్టిన తర్వాత మనకు మెయిల్కు ఒక మెయిల్ రావడం జరుగుతుందండి. నేను అది కూడా చూపిస్తే ఇప్పుడు ఇలా మనకు మెయిల్ వస్తుంది. మెయిల్ ఓపెన్ చేయగానే మనకి ఇలా వస్తుందండి. వచ్చిన తర్వాత ఈ బ్లూ కలర్లో వస్తుంది చూడండి, యాక్టివేట్ my account, అది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేయగానే మనకు KYC రావాలి. జనరల్గా KYC రావట్లేదు, డైరెక్ట్ మన విక్టరీ విత్ యాష్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇంతకుముందుకు అది క్లిక్ చేయగానే మన KYC వచ్చేది, వెరిఫికేషన్ అని వచ్చేది. ఇప్పుడు ఆ ఆప్షన్ అని తీసేసి ప్రజెంట్ అయితే తర్వాత ఇస్తుండొచ్చు. దీని తర్వాత డైరెక్ట్ మనల్ని విక్టరీ విత్ యాష్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. విక్టరీ విత్ యాష్లోకి ఇలా వచ్చిన తర్వాత మీరు కూడా మీ ఐడి మీ లింకులు 10 మందికి షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి, లేదంటే ఓపెన్ అయిపోయింది, క్లియర్, ఇంతే ఇంతవరకే. ఒకవేళ చేయాలనుకుంటే మీరు కూడా చేయాలనుకుంటే ఇక్కడ పైన వస్తుందండి, ఇక్కడ సెట్టింగ్ సింబల్, అక్కడ నా పేరు కూడా వస్తుంది కదా, ఆడ టైప్ చేయండి. ఓ ఇలా రావడం జరుగుతుంది. రాగానే ఆల్రెడీ మీ పేరు కింద మీరు వెరిఫైడ్ మెంబర్ అని వస్తుందండి. ఆ తర్వాత కింద my links నొక్కండి. నొక్కిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఎందుకంటే మన స్లాట్స్ ఎన్ని ఉన్నాయి, ఇంకెంతమంది పంపించడం, ఎంతమంది జాయిన్ అయ్యారు, ఇంకెన్ని అవైలబుల్ ఉన్నాయో వస్తుంది. కిందికి పోతే కొంచెం కిందికి పైకంటే ఓ ఇలా వస్తుందండి, మన లింక్స్ రావడం జరుగుతుంది. మీరు ఈ ఫస్ట్ లింక్ కానీ సెకండ్ లింక్ కానీ మీకు అవసరం లేదు. కింద డైరెక్ట్ REGISTRATION లింక్ అని ఉంది చూడండి, అది కాపీ చేసి మీరు ఎవరికైతే పంపించాలనుకుంటారో వాళ్ళకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మీకున్న 10 స్లాట్స్ ఫిల్ అయిపోతాయి, మీరు కూడా 10 మందికి ఇన్విటేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇదండి లాస్ట్ది, డైరెక్ట్ REGISTRATION లింక్ అనేది ఇవ్వండి, షేర్ చేయండి, వాళ్ళు కూడా REGISTRATION చేసుకోవడం జరుగుతుంది, వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. ఓకే, జాగ్రత్త చూసి చేసుకోండి. ఇదే అండి రిజిస్టర్ చేసే ప్రక్రియ. ఓకేనా? నేనేమంటున్నా అంటే నా కాడ దాదాపు 15 లింక్స్ ఇన్విటేషన్ ఉన్నాయండి. నేనేమనుకుంటున్నా అంటే నా యూజర్స్, నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్కి ఇవ్వాలనుకుంటున్నా. మీరు ఎవరైతే ఈ లింక్స్ కావాలనుకుంటారో నాకు ఈ వీడియో కింద మీ పేరు, మీ వాట్సాప్ నెంబర్తో సహా నాకు పంపించండి. నా దగ్గర 15 మాత్రమే ఉన్నాయి. ఆ 15 తీసుకున్న తర్వాత మీరు ఎట్లా అందరికి షేర్ చేయడం జరుగుతుంది కాబట్టి నేను 15 లింక్స్ మీకు ఇవ్వాలనుకుంటున్నా. మీరు ఎవరికైతే లింక్స్ కావాలనుకుంటారో నాకు వాట్సాప్ నెంబర్, మీ పేరు, ఇంటి పేరుతో సహా పంపిస్తే నేను ఈరోజు ఈవినింగ్ 4 గంటలకు ఆ 15 లింక్స్ మీకు పంపించడం జరుగుతుందండి. ఎవరికైతే కావాలనుకుంటారో మొదటి 15 మందికి, అంటే నాకు అక్కడ ఎక్కువ లేవు, 15 ఉన్నాయి. మా మిస్సెస్ నా కలిపి 15 ఉన్నాయి. మీకు ఎవరైతే లింక్స్ కావాలనుకుంటారో నా చాట్లో మీ ఫోన్ నెంబరు, మీ పేరుతో సహా పంపించండి. నేను మీకు లింక్స్ షేర్ చేయడం జరుగుతుంది. నా దగ్గర కేవలం 15 ఉన్నాయండి. మీకు ఎవరికైతే కావాలనుకుంటారో నాకు మెసేజ్ పెట్టేసేయండి కామెంట్లో. మీ అందరికీ నేను వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. ఓకే అండి, thank you, thank you so much అండి.